ఐటీ జాబ్ కోసం చూస్తున్నారా ఐటి లో కెరీర్ బిల్డ్ చేసుకోవాలనుకుంటునారా అయితే సమాధానం కోడింగ్ ట్యూటర్ అసలు నీకు webdriver నేను mammary తెలుసుకుంటున్నాను కదా నీ నామము నాక తెలుసా ఇది ఉదయం ఏంటి బాయ్ ఈ రోజు మంచి మూడ్ లో ఉండటంలో రియల్టీ వస్తున్నాయి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఇరవై ఐదు వేల నాడు చేప ఈనాడు పేరబోతోంది అయి బాబు ఇన్నాళ్ళు నెగిటివ్ గా ఉన్న స్టోరీ ఈ రోజు పాజిటివ్ గా మారిపోతుంది అనమాట మా కళ్ళకి ఎట్లాడు చెప్పా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఇరవై ఐదు వేల క్రితం నేను అరవై స్వామి చాలా అందంగా ఉండేవాడు చా ఆ విషయాలు ఆ టోలో చెప్పాలి ఓహో కంటిన్యూ చేయి ఆ రోజుల్లో నేను లండన్ లో చదువుకునేవాడిని లండన్ లోనే అప్పుడు నా చుట్టూ మేడీ ఫ్యాన్స్ ఉండేవాళ్ళు సరిగ్గా అదే రోజుల్లో రెండు చూసి మ్యారేజ్ వచ్చాను ఆ పెళ్లిలో మొట్టమొదటిసారిగా ఐశ్వర్య రాయని చూశాను నా గుండె గుడి గంటల కంటే వేగంగా కొట్టుకుంది అప్పుడే నాలో మొదలైంది కాదు ప్రేమ ఓహో అంటే నీ ప్రేమ కథ సిల్వర్ జుబ్బులు ఆడేసిందలమా టీవీ ఎంజాయ్ చేసింది ఆ అమ్మాయిలో ఉన్న అమాయకత్వాన్ని నేను ఎంజాయ్ చేశాను నాలో ఉన్న సంథింగ్ సంథింగ్ ఆమెలో ఉన్న సంథింగ్ సంథింగ్ మా ఇద్దరికి నచ్చాయ్ ఒక్కళ్ళు ఒకళ్ళు ప్రేమించుకున్నా మీ పెద్దలు ఒప్పులు ఉండరా అక్కడే అక్కడే నా స్టోరీ టర్నింగ్ లో బర్నింగ్ స్టార్ట్ అయింది నా పేరెంట్స్ కి ఆ అమ్మాయి అన్నయ్యకి వచ్చిన ట్రాస్ట్ లో వాళ్ళ అన్నయ్య అమ్మాయిని తీసుకుని ఆగవా ఒక్కడ నుండి నేను చెప్తా కూడా ఆ అమ్మాయిని తీసుకుని వాళ్ళ అన్నయ్య ఊడెళ్ళాడు నువ్వు వెనకాలే తోకాడించుకుంటా వాళ్ళ ఆ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేయమని వాళ్ళ అన్నయ్యని అడిగావు దానికి వాళ్ళ అన్నయ్య ఒప్పుకోకుండా నీకు ఎకరం పొలం ఇచ్చి అతనికంటే ఒక బత్తా ఎక్కువ పండించమని ఇచ్చాడు దానికి నువ్వు సై అన్నావు కరెక్ట్ ఎగ్జాక్ట్లీ అన్ని తెలిసినట్టే చెప్తున్నా స్టోరీ నీకెలా తెలుసు నాకంటే మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా తెలుసా ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ ఉందా అడిగింది ఏంటి నా స్టోరీ సినిమా తీసారా ఇది ఎక్కువ మార్క సినిమా దగ్గర రివాల్వర్స్ ఉంటాయి అయినా సరే ఇది నా కట్టింగ్ నువ్వు చెప్తావు అని చెప్పమంటావు ఎందుకులే నేనే చెప్తాను కష్టపడి పొలం దున్ని పంట పండించావు ఎంత ఇలా పంటను రాసిద్దా అలా అన్న వచ్చి నీ పొలంలో ఎక్స్ట్రా భర్త ధాన్యం పెట్టి నేను గెలిపించేసాను సినిమాచారా ఏ ఒరిగలేదా ఒరిజినల్ గా బస్తా తక్కువ పడింది అందుకే కదా వాళ్ళ అమ్మాయి అమ్మాయి నాకు ఇచ్చి తెలిసేయలేదు ఏమైనా సరే మేము తెలియజేసుకోవాలని నిర్ణయించుకున్నావు నమస్కారం పంతులు గారు నమస్కారం అండి నమస్కారం పంతులు గారు దేవుడి పై వల్ల మా పెళ్లి జరిగింది మీ సాయంతో మా శోభనం కూడా జరగాలి మీ శోభనానికి నా సహాయం ఎందుకమ్మా అబ్బాయి అడిగా ఆవిడ ఒపీనియన్ అది కాదు మా శోభనానికి మంచి ముహూర్తం పెట్టమని అలాగే కూర్చోండి ఐదు గవ్వలు తిరగబడ్డాయి అయితే అంటే దీని అర్థం రాహువు కేతువు ఛాన్సే లేదు గారు మీరు లేచిపోయి టైంలో రాహు ఉన్నాడు తాలి టైంలో కేతు వక్ర దృష్టితో చూస్తున్నాడు ఈ గ్రహస్థితి ప్రకారం మీరిద్దరూ ఇరవై ఐదు సంవత్సరాలు కలవకూడదు మీరు ఇంగ్లీష్ లో నో అని అరిచిన హిందీలో నయ్యని గిందుకున్నా జాతకం మారదు పొరపాటును మీరు కలిశారు ఇద్దరిలో ఒకళ్ళు ఉండరు

నేను పోలేను ఇంజ చేస్తను రే కాదురా అమ్మా అమ్మా అంటూ ఏం పిల్లడిలా నువ్వు అదే ఆడుతలే రే ఇంకా ఇంకా కాదురా అమ్మా అమ్మా అంటూ ఏం పిల్లాడుగురా నువ్వు అదే ఆడపిల్ల అయితే ఈ పాటికి అమ్మ అనిపించేది మగ పిల్లాడివి నీకు బుద్ధి లేదురా అమ్మా అన్న ఒక్కసారి పిలిస్తే కదా నీ నాన్న నన్ను నేర్పు అమ్మ అనడం నేర్పు కాదు నాన్న బాబు ఎప్పుడే బాబు తప్పంతా నీలో ఉంది నీ మనసులో ఉంది మీ అక్క పొరపాటు చేస్తే తప్పంతా దాండే అనుకున్నాను అదే పొరపాటు నువ్వు చేసావంటే ఈ తప్పు మీద కాదు ఒక పక్క నీ పెళ్లి ఏర్పాటు జరుగుతుంటే ఇక్కడ మీరు అమ్మాయిని పిలుచుకోవాలని చూస్తావా ఇంతకన్నా తప్పు ఇంతకన్నా పొరపాటు ఇంకా మీరు పెద్దవారు అవసరికి మీరు సర్జ చెప్పాల్సిన పోయి ఆవేశపడితే చాలా ఈ ముటించే మమ్మల్ని నిజంగా మోసం చేశాం నా కూతురు జీవితం నేను నాశనం చేయడానికి సిద్ధపడ్డావు సార్ నేను చెప్పేది ఉంటే ఏంటో నువ్వు నాకు చెప్పేది నువ్వు మాయ చెప్పకపోతే మా కూతుర్ని వల్ల పడుతుందా నీ కొరికి చేత అమ్మ అనిపించుకోవాలి చూస్తుందా నీలాంటి నయ ఉంచుకుని నా గడుపులో అడుగు పెట్టినటమే నేను చేసిన మహాపాపం నమ్మించి గొంతు కోసం కాదు చెప్పేది నీకే మర్యాదగా బయటికి వెళ్తావా నడిపెట్టుకుని నెట్టమంటావా హలో బయటకి నెట్టే ముందు ఇతను ఎవరో తెలుసుకోండి నువ్వే మాట్లాడతా నా ఈ నేను తామానించిన తర్వాత తల దించుకుని ఉంచాల్సిన లేదు నేను చెప్పే చేరుతాను నువ్వెంట్రా చెప్పేది మీరు ఇప్పుడు ఇసుకునే సరే ఈ బిడ్డ ఎవరు అనుకున్నారు నీ మానవుడు మీ పెద్ద కూతురు తొమ్మిది నెలలో మోసి బిడ్డ మీరింత అవమానించినా పౌరుషం చంపుకుని నిలబడ్డాడే ఇతమే మీ దివ్యను ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్త అంటే మీ ఇంటి అల్లుడు అల్లుడు కాబట్టే మీ అమ్మాయికి ఉద్యోగం ఇప్పించాడు ఇప్పుడు పెళ్లి కూడా చేయాలనుకుంటున్నాడు లక్షలు ఖర్చు పెట్టి మీ ఇప్పటికీ ఇంజనీరింగ్ సీట్ సంపాదించి పెట్టాడు భవిష్యత్తులో మీ కుటుంబానికి ఏ లోటు రాకూడదని ఫిక్స్డ్ డిపాజిట్లు కూడా చేశాడు ఎవడో స్టూడెంట్ ఇవన్నీ ఎందుకు చేస్తాడండి మీ అల్లుడు కాబట్టే చేశాడు ఏంటమ్మా అలా చూస్తున్నారు అల్లుడున్నాడు మనవడు ఉన్నాడు కూతురు ఎక్కడా అని చూస్తున్నారా కన్న బిడ్డ బతుకొండగానే పెండం పెట్టాడు కదమ్మా ఈ తండ్రి ఈయన ప్రేమతో పెట్టిన నాలుగు మెతుకులు తినటానికి తను ఎప్పుడు వెళ్ళిపోయిందమ్మా ఏంటి సార్ ఆలోచిస్తున్నారు ఇప్పుడు మేము ఎన్ని కర్మలు చేసుకుంటారో చేసుకోండి ఎన్ని పిండాలు పెట్టుకుంటారో పెట్టుకోండి ఇంకా ఎందుకు ఎక్కడ నిలబడ్డావు చదువు జ్ఞానాన్ని పెంచుతుంది అందరికీ చదువు చెప్పి చెప్పి ఈయనకున్న జ్ఞానం ఎప్పుడో పోయిందిరా రే కన్న కూతురు బతికొండగానే కర్మ చేసిన ఆయన అల్లుల్ని తీసుకుని నెట్టి మీద పెట్టుకుంటాను అనుకుంటున్నావా అసలు ఎలాంటి మనుషులతో అనుబంధం పెంచుకోవాల్సిన కారణం నీకు లేదురా పద అంటే అక్క మీద మీకెంత ప్రేమ ఉందో తెలిసిపోతుంది ఎలా జరిగినా అక్క ఏంటి మనిషి అక్క కొడుకు ఏంటి ఇంటి బిడ్డే కానీ వాడు ఈరోజు అమ్మ లేని అక్క పోయిన తర్వాత బాబు కూడా ఇంకో పెళ్లి చేసుకోకుండా నన్ను బిడ్డ కోసమే తతుకుతున్నాడు అతని పొరపాట్నం మరొక పెసుకుని ఉంటే ఆ భార్యగా వచ్చే మనిషి పాపని సరిగ్గా చూసుకోకపోతే తండ్రి కూడా అయిపోయేవాడు అందుకే పావలాంటి మంచి మనిషికి తోడుగా ఉండి అమ్మాయి ఒక్క బిడ్డకి అమ్మగా ఉండిపోవాలని ఆశపడ్డాను అది తప్ప నేను తప్పని మీరనుకుంటే నేనేం చేయాలను మీరే నేను ఏం చేయాలి

తికున్న కూతురికి పెండం పెట్టి బయటికి పంపించేశారు నేను చేసిన పాపానికి తల్లి చేతి గోరుముద్ర తినాల్సిన పశువులు ఈరోజు ఈరోజు తల్లికే పిండం పెట్టే పరిస్థితి వచ్చింది నా జీవితంలో నేను దిద్దుకోలేని తప్పు చేశాను లక్ష్మి భాయా రృంగాణ భాయా గయాతి గయాతితి అవస్థానం విశ్రంగు కానీ ప్రేమించిన వచ్చేసింది ఆ బాధ నుండి బయటపడి చిన్న కూతురికి పెళ్లి చేద్దాం అనుకున్నారు కానీ ఆ కూతురు కూడా ఓ బిడ్డని అమ్మాని పిలవరాని అడుగుతుంటే ఏ తండ్రికైనా బాధ కలుగుతుంది మీ పరిస్థితుల్లో నేనున్నలాగే చేసేవాడిని అందుకే మీరంటే నా గౌరవే తప్ప మీ మీద నాకు ఎప్పుడూ కోపం లేదు రాదు నువ్వు ఆలోచించినంత మంచి మనసుతో నేను ఆలోచించలేకపోయాను ఇంత మంచి మనిషి నా కూతురికి భర్తగా దొరికాడని నాకు అల్లుడు కాబోతున్నాడని తెలియక కూతురు శాశ్వతంగా దూరం చేసుకున్నాం నీ చేత మామే అనిపించుకునే అర్హతను కూడా పోగొట్టుకున్నాం అంత మాట మాటలు ఎప్పటికైనా మీరు అల్లుడిగా నన్ను ఆదరించినందుకో నాకు చాలా సంతోషంగా ఉంది ఈ సంతోషం నీకే కాదు మా అందరి మధ్య శాశ్వతంగా ఉండిపోయేటట్టు నువ్వే చేయాలి ఏం చేయమంటారో చెప్పండి స్వప్న మైడ్లో నువ్వు తాళి కట్టాలి ఆమెకు భర్తవే మళ్ళీ నువ్వు మా ఇంట్లో అడుగు పెట్టాలి ఇప్పటి వరకు మీరు ఏ పొరపాటు చేయలేదు అసలు పొరపాటు ఇప్పుడే చేయబోతున్నారు సూర్య అవును మోవయ్య టివి చనిపోయింది నేను వంటి వాడిని అని ఎప్పుడైనా మా దగ్గర చెప్పానా టివి చనిపోయిందని నేను ఎప్పుడూ అనుకోలేదు ఆమె నాతోనే ఉంది నాలోనే ఉంది నేను చేసే ప్రతి పని వెనుక ఆమె నిర్ణయం ఉంది తను నాలో ఉండి నన్ను నడిపిస్తుంది నా కొడుకుని మీ మనవడుగా ఒప్పుకుని తను చేసింది తప్పు కాదని అది మీరు తెలుసుకోవాలని దివ్య చివరి కోరి కోరింది మీరు అల్లుడు అని నన్ను ఎప్పుడు పిలిచారో అప్పుడే ఆమె ఆశ నెరవేరింది ఇక మిగిలింది స్వప్న పెళ్లి అది కూడా జరిగిపోతే ఆమెకిచ్చిన మాటను నిలబెట్టుకున్నాను నా తృప్తితో సంతోషంగా వెళ్ళిపోతాను మాటలు కాదంటున్నందుకు ఎందుకు క్షమించండి దయచేసి నన్ను అర్థం చేసుకోండి ఇప్పటి వరకు నా ఇంట్లో నేను తీసుకున్నదే నిర్ణయం ఇక నుంచి నా అల్లుడు ఏ నిర్ణయం తీసుకుంటాడో అదే అందరి నిర్ణయం మీ చేతుల మీదుగా స్వప్న పెళ్ళి చేయి రాత్రి పెళ్లి కన్నా పగల పెళ్ళి ఎక్కడికి ముప్పై కట్టుబడి కావాలంటే గెస్ట్ రిసీవ్ చేసుకో ఇదిగో మా ఇంటికి వెళ్ళి అడిగవుగా ఏంటి ఇంకా రెడీ అవ్వలేదా అయిపోవచ్చు నాన్న త్వరగా రెడీ చేయండి మా అవతను ముహూర్తం దగ్గర పడుతుంది అలా నవ్వకపోతే ఎంత అలంకరణ చేసినా వేస్ట్ నమస్తే అంటే ఏంటి పిల్లలు రాలరా నాకు పిల్లలు లేరువా పిల్లలు లేరా అంకులు ఏం చెప్తుంటారు రైల్వేలు టీసీ అదే అలా చెప్పండి నైట్ డ్యూటీలో టైం డ్యూటీలో ఎక్కువైపోయి ఉంటాయి అదేం కాదు అప్పుడే పిల్లలు ఎందుకని దగ్గరుండి నేనే కట్ చేయించాను సంసారంలో సంవసార్ కట్ట నమస్తే నమస్తే యంగ్ అండ్ ఎనర్జిటిక్ కపల్ ఆ అంకుల్ మీరు మగాలెంపు కూర్చోండి ఆంటీ ఆడోళ్ళింపు కూర్చుంటారు రాష్టాలు కలవ కలవ ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత కలిసి మా ఇద్దరిని విడదేస్తాం నువ్వు అది కాదండి ఆంటీ మగాలెంపు సిగ్గుపడతారని అయితే నేనే ఆడవాళ్ళు కూర్చున్నాను వాటి అర్నింగ్ రిటైర్ అవుతాను ఏదో సర్వీస్ అయితే లేదో బిల్డప్లోట్టున్నారు కనపడ్డా కనపట్లేదా అబ్బో మైక్ లో అనౌన్స్ చేసినవి వేస్టే వినబడి సావదు కదా అదే కదా నా బాధ వదిలి పారదప్పండి అదే చీకర పడకుండానే వెదుగుతాం పదండి ఉన్నారు ఇవారు ఏంటయ్యా చెవిటోడు మీరు సన్న చూస్తున్నారు ఏంట ఆయన చెబుతాడు మరి అదేంటి శంకర తల తలనే బోళ శంకర శాస్త్రి ఏం కాదు గురువు గారు వాళ్ళు ఎప్పుడు ఆపేశారు మీరు ఇంకా ఆపలేదు బాగా చెప్పావు ఎంత బాగా వాయించారా ఆ అంటే అబరాప్రు ఎంత ఇచ్చాప్రు అని బాగా రాదండి బాబు ఇది త్యాగరాజ్ కోసం చెప్పండి ఇప్పుడైనా చౌడు విషయం పెట్టుకుని చావచ్చు ఇదిగో ఇప్పుడు ఆగిపోయిందా నా పిల్ల కోసం తొందరగా తీసుకురండి సమయం కావస్తోంది ఈ టైంలో కూడా పిండి నగరవా బాబా అడుగుతున్నాను ఇప్పటికీ నేను లేదు ఒక్క మాటలు చెప్పావంటే ఏంటి పిచ్చి పిచ్చి ఆలోచన అనేసి నేను తాడి కట్టించుకో నీకే చెప్పేది ఈ పిల్ల పోకసవే లేదర్ చూసాంద్ర ఓకే ఓకే అమ్మా అని పిలుస్తారు ఇంత చిన్న బేషెంకి పెట్ల నుంచి లేసి చేయాలా ముహూర్తం దాడిపోతుంది వెళ్ళి తాళి గట్టిచ్చుకో మూర్టు దాడిపోయే మంచి అన్నాడు నాకు మంచి పద్ధతి కాదు నేను మంచి దొర్లుకునే పద్ధతి చూడు నా భార్య చనిపోలేదు నాతోనే ఉంది అని తనే మాటలు ఇతి దిస

మళ్ళీ అదే పొరపాటు చేయలేను ఆ అమ్మాయి తీసుకున్న నిర్ణయంలో తప్పేం లేదురా అవునరా ఈ పెళ్లి జరిగితే అమ్మాయికి న్యాయం జరగడం కాదు చాలా అన్యాయం జరిగినట్టు అవుతుందిరా దయచేసి నన్ను ఎవరూ బలవంతం చేయదు ప్లీజ్ థ్యాంక్స్ బాబు ఆలస్యంగా ఈ పెళ్లి కొప్పుకున్నావు నేను ఎప్పుడు ఒప్పుకున్నాను చూసావా నువ్వు నన్ను వదిలించుకున్నావు అనుకున్నా నేను నవ్వటం లేదు ఏరే బంగారు మీ నాన్న అవునన్నా కాదమ్మా మన బంధం ఎవ్వరూ విడదలేరా మా నాన్నని మీ నాన్న మార్చుకోలేండి మీ నాన్న ఎప్పటికైనా మనం మార్చుకోలేమో ఏంటి ఎలాంటి పరిస్థితుల్లో అయినా మీ నాన్న మారుతాడు కాలం మారుస్తుంది నిన్న దివ్య కళలు ఈ రోజు నెరవేరాయి ఈ రోజు స్వప్న కళలు రేపు నెరవేరుతాయి నెరవేరాలని మేము మాత్రమే కాదు మేము కోరుకుంటున్నాం